17 కథలు కూడా నేను చాలా మటుకు నా చుట్టూ ఉన్న స్త్రీల వ్యధలను చూసినప్పుడు, తర్వాత నేను కౌన్సిలింగ్ చేసినప్పుడు ఉన్న మాటలు, తర్వాత మా వ్యక్తుల గురించి, తర్వాత నేను క్షేత్ర పర్యటన చేసినప్పుడు కొన్ని కొన్ని సందర్భాల్లో వెళ్ళినప్పుడు చాలా 17 కథల్లో చాలా మటుకు దగ్గర దగ్గర అన్ని కథలు ఇవి రియలిస్టిక్ కథలు, నిజంగా జరిగిన కథలు. నేను గణిక కథలు పుస్తకం అప్పుడు కూడా నేను అదే చెప్పాను, గణిక కథా సంపుటి అప్పుడు కూడా నేను అదే చెప్పాను. చాలా కథలు దాంట్లో కూడా 75% 90% కథలు అది ఒరిజినల్ స్టోరీస్. ఇవి కూడా దాదాపు ఒరిజినల్ స్టోరీసే. ఎందుకు చెప్తున్నానంటే నాకు బాగా దగ్గర వాళ్ళు కథలు ఇవి. ఈ కథల్లో ముఖ్యంగా తను ప్రతిమ, ఆమె ప్రసిద్ధ రచయిత, మంచి మంచి కథలు రాశారు, నవల రాసింది తను, నా మిత్రురాలు, తను ముందు మాట రాశారు. అలాగే ఇంకొక ముందు మాట రాసిన నా మిత్రుడు నిధి, వరంగల్ వాస్తవ్యుడు, తను నాకు చాలా దగ్గర మిత్రుడు, అతను రాశాడు. రాసిన చూసిన తర్వాత నాకే అనిపించింది, నేను ఇంత మంచి కథలు రాశానా అని. నేను రాసినప్పుడు నాకేం అనిపించలేదు ఈ కథల్ని. అరే ఇంత బాగా రాశాను, ఇప్పుడు నా హరికృష్ణ గారు చెప్తుంటే అవునా నేను రాశానా అని అనిపిస్తుంది నాకు. నేను ఇట్లా కూడా ఆలోచించే పాఠకులు ఉంటారా అని అనిపించింది నాకు. నిజానికి నాకు ఆ శిల్పము, శైలి అవన్నీ ఏం తెలియదు, నాకు తెలిసింది రాసుకొని పోవటమే నాకు అలవాటు. అలాగే రాశాను నేను. ఆ శిల్పము, శైలి, వస్తువు మాత్రం తీసుకుంటాను. వస్తువు నా కథల్లో పుష్టిగా ఉంటుంది వస్తువు. ఆ వస్తువును మాత్రం నేను గుర్తుపట్టుకుంటాను. శైలి, శిల్పం పెద్దగా నేను వాటి గురించి జోలికి వెళ్ళను. అది ఇది హరికృష్ణ గారు చెప్పినప్పుడు నాకే ఆశ్చర్యం వేసింది, అమ్మా ఇవన్నీ ఉన్నాయా నాకు తెలియదే అని అనుకున్నాను నేను. అలాగే నేను సంధ్యతోటి పనిచేస్తాను కాబట్టి సంధ్యతోటి దగ్గరకి వచ్చే కేసెస్ మేమిద్దరం కౌన్సిలింగ్ చేస్తాం కాబట్టి ఆ కౌన్సిలింగ్కి వచ్చే స్త్రీల వ్యధలు చాలా చాలా ఎలా ఉంటాయంటే అసలు వాళ్ళ కథ చూసినప్పుడు, అరే వాళ్ళు వింటున్నప్పుడు మనకేమనిపిస్తుంది అంటే అరే మనం పడేది చాలా చిన్నదనిపిస్తుంది, మనం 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 పడ్డ బాధలు చాలా చాలా చిన్నవి అనిపిస్తుంది. అలాంటి వ్యధాపూరితమైన స్త్రీలు కౌన్సిలింగ్కి వస్తారు. సరే సక్సెస్ అవుతారా లేదా అనేది మనం చెప్పలేము ఏ ఏ ఏ కథల్లో కూడా. నా కథల్లో కూడా అంతే అనుకుంటాను నేను.